12వ అధ్యాయం ప్రారంభం చేసుకుందాం. అతిశయ పడుట నాకు తగదు గాని అతిశయ పడవలసి వచ్చినది. చూడండి, ఈ టాక్ కంటిన్యూషన్. అతిశయ పడటం మంచిది కాదు, నాకు తగదు, నా స్థాయికి సరిపోయేది కాదు, కానీ అతిశయపడాల్సి వచ్చింది. ఎందుకు? మీరు కంపేర్ చేస్తున్నారు కాబట్టి నేను అతిశయపడాల్సి వచ్చింది. ప్రభువు దర్శనములను గూర్చియు ప్రత్యక్షతలను గూర్చియు చెప్పుదును. క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును. అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు ఎక్కిపోయెను, కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికే తెలియను. అట్టి మనిషిని నేను ఎరుగుదును. అతడు పరదేశంలోనికి కొనిపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషుడు పలుకకూడదు. అతడు శరీరముతో కొనిపోబడనో శరీరము లేక కొనిపోబడనో నేను ఎరుగను, అది దేవునికే తెలియను. అట్టివాని గురించి అతిశయింతును. నా విషయమైతేనో నా బలహీనత ఎందే గాక వేరొక విధంగా అతిశయింపను. చూడండి, పౌలు భక్తుడు ఇక్కడ ఒక మనిషిని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక తాను పొందినటువంటి దైవిక ప్రత్యక్షతల విషయంలో ఇటువంటి అనుభవాన్ని తాను అనుభవించినందున తాను అతిశయపడుతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే చెప్పుదును గనుక అవివేకిని కాకపోదును గాని నా యందు ఎవడైనా చూచిన దానికన్నా నా వలన వినిన దానికన్నా నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని అతిశయించుట మానుకొనుచున్నాను. ఇది చాలా అవసరం, మనందరికీ అవసరమైనది ఏమిటంటే, మనము అతిశయించటం చూచి తెలియని వారు మనలను ఎక్కువగా ఊహించుకునే ప్రమాదం ఉంది. కొన్ని పర్యాయాలు మనం మాట్లాడుతున్నప్పుడు అవతల వ్యక్తికి చాలా ఒక సూపర్ న్యాచురల్ అట్మాస్ఫియర్ మన దగ్గర ఉన్నట్లుగా మనం ప్రయత్నం చేస్తాం, అట్లాంటి కవరింగ్ ఇవ్వటానికి ట్రై చేస్తాం. అవతల వ్యక్తి దానిని మరింతగా ఊహించేసుకుని మనల్ని గొప్పగా అనుకునే ప్రమాదం ఉంది. అందుకని పౌలు అంటున్నాడు, నేను అలాంటి వారిని గురించి జాగ్రత్త పడి అతిశయపడను, మానేశాను అంటున్నాడు. నిజమే కదా. ఎన్నడూ అతిశయపు మాటలు వినియోగించకండి. మిమ్మల్ని తగ్గించుకోవటమే తప్ప హెచ్చించుకుని చెప్పుకోకండి. అలా చెప్పుకున్నప్పుడు ఇతరులు తప్పిపోయి మరింతగా మిమ్మల్ని హెచ్చించే ప్రమాదం ఉంది.
దానివల్ల మనకు అవమానం వచ్చే అవకాశం ఉంది. అందుకని అవివేకిని కాకపోదును కానీ నా యందు ఎవడైనా చూచిన దానికన్నా, నాకన్నా వినిన దానికన్నా ఎక్కువగా ఘనంగా ఎంచునేమో అని అతిశయించుట మానుకున్నాను. చూడండి, పౌలు భక్తుడు అతిశయించదగినవాడే, కానీ అతిశయం నాకు తగదని ప్రకటన చేసుకున్నాడు. అతిశయం నాకు తగదు అని ప్రకటన చేశాడు అంటే మీరు ఆలోచించండి, అంతటి ఉన్నతమైన సేవా పరిచర్య చేసిన ఆ మహాభక్తుడు తనను తాను తగ్గించుకొని అతిశయపడటం లేదు అని అంటే, ఈ దినం కొంచెం బీటీహెచ్ఓ, సిటీహెచ్ఓ, ఒక బీడీనో లేకపోతే ఒక రెవరెండ్ పెట్టుకోనో మనం అతిశయపడుతున్నామా? కొద్దిగా ఒక గంట ప్రార్థన చేసో, ఒక గంట వాక్యం చదివో, లేకపోతే కొన్ని వాక్యాలు నేర్చుకున్న మనం అతిశయపడిపోతున్నామా? లేకేదో చిన్న చిన్న స్వస్థతలు జరిగినాయి కాబట్టి విర్రవీగుతున్నామా? ఆలోచన చేయండి. ఎన్నడూ గర్వించవద్దు, ఎన్నడూ అతిశయించవద్దు. పౌలు గారి నుండి ఈ సందేశాన్ని మనం తెలుసుకుందాం. 19వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. కొరింథీయులకు పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 19వ వచనం. మేము ఇంతవరకు మా విషయమై మీకు సమాధానము చెప్పుకొనుచున్నామని మీకు తోచునేమో, దేవుని ఎదుటనే క్రీస్తునందు మాట్లాడుచున్నాము. చూడండి ప్రియులారా, మీ క్షేమాభివృద్ధి కొరకు ఇవన్నీ చెప్పుచున్నాము. పౌలు భక్తుడు ఇస్తూ ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్, వివరణ, మా ఎదుట వివరణ చెప్పుకుంటున్నాడు అని భావిస్తూ హెచ్చించుకుంటున్నటువంటి కొరింథీయులకు హెచ్చరికగా పౌలు మాట్లాడుతున్నాడు. మేమింతవరకు మా విషయమై మీకు సమాధానం చెప్పుకుంటున్నట్లుగా మీరు భావిస్తున్నారేమో, అది సరైనది కాదు. కానీ మేము దేవుని ఎదుట క్రీస్తునందు మాట్లాడుతున్నాం. ఈ తాత్పర్యం ప్రతి విశ్వాసి కూడా కలిగి ఉండాలండి. ఏమిటంటే, మనం మనుషులతో మాట్లాడుతున్నప్పటికీ కూడా దేవుని ఎదుట నేను మాట్లాడుతున్నాను, దేవుడు నన్ను చూస్తున్నాడు, నా మాట, నా ఆలోచన, నా క్రియ దేవుడు ఎరిగి ఉన్నాడు, కనుక దేవుని ఎదుట క్రీస్తునందు సత్యం పలుకుతున్నాను అనేటువంటి అవగాహన ప్రతి వ్యక్తి, క్రైస్తవుడు, విశ్వాసి మాట్లాడేటప్పుడు కలిగి ఉండాలి.
ప్రియులారా, మీ క్షేమాభివృద్ధి కొరకే ఇవన్నీ చెప్పుచున్నాము. క్షేమాభివృద్ధి కలిగేటట్లుగా పౌలు గారు మాట్లాడుతున్నాడు. నేటి విశ్వాసులమైన మనం మన మాటలు ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగించేవిగా ఉంటున్నాయా, లేక మంగలి కత్తి చేయు లోతైన గాయము వంటి గాయము హృదయానికి కలుగజేసేవిగా ఉంటున్నాయా? ఆలోచన చేసుకోవాలి. చాలా పర్యాయాలు విశ్వాసులు మాట్లాడుతున్నప్పుడు తీవ్రమైనటువంటి బాధాకరమైన విధానంలో ఉంటాయి వారి మాటలు. కానీ పౌలు గారు అంటున్నాడు, క్షేమాభివృద్ధి కలిగించే మాటలు నేను మాట్లాడుతున్నానన్నాడు. మనందరి యొక్క మాటలు ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగేటట్టుగా మాట్లాడటం మనం నేర్చుకోవాలి. ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు, నేను మీకు ఇష్టడుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహమును అసూయయు క్రోధమును కక్షలను కొండెములను గుసగుసలాడుటను ఉప్పొంగుటను అల్లరులను ఉండునేమో అనియు. చూడండి, పౌలు గారు ఒకవేళ నేను వచ్చినప్పుడు, ఒకవేళ నేను వచ్చినప్పుడు అంటున్న మాటలు చూడండి. పౌలు యొక్క బోధ యొక్క తాత్పర్యం ఏమిటంటే, నేను మిమ్మును దర్శించే నాటికి మీరంతా మారు మనసు పొంది ఉండాలి. ఇది పౌలు యొక్క హృదయ వాంఛ. అలా కాకుండా ఒకవేళ మారు మనసు పొందటానికి బదులు పొందకుండా కలహము, అసూయ, క్రోధము, కక్షలు, కొండేలు, గుసగుసలు, ఉప్పొంగుట, అల్లరులు ఉండునేమో అని, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమో అనియు, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్ర జారత్వం పోకిరి చేష్టల నిమిత్తం మారు మనసు పొందని అనేకులను గుర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అనియు భయపడుచు ఉన్నాను. దేవుడు నన్ను చిన్నబుచ్చునేమో అనియు అనేటువంటి మాట కొంచెం అర్థం చేసుకోవాలి. దేవుని ఎదుట నేను నిలబడినప్పుడు నాకు ఇవ్వబడిన పనిని నేను ప్రత్యక్షపరచబడలేకపోతే నన్ను నేనే చిన్నబుచ్చుకున్న వాడనవుతాను దేవుని ఎదుట. నేను ఏదైతే దేవుడు నా నుంచి ఆశించి నిర్మాణం చేస్తున్నాడో దానిని అదే రూపంలో నేను ఇవ్వలేకపోవటం నాకు చిన్నతనంగా అనిపిస్తుంది. దానినే దేవుని యొక్క కోణంలో మాట్లాడాడు. దేవుడు నన్ను చిన్నబుచ్చునేమో అని భయంగా ఉందన్నాడు. సోదరుడా, సోదరి, ఈ 20 సంవత్సరాల సేవా జీవితంలో నా పరిచర్య బట్టి లేదా నేను ప్రవర్తిస్తున్న తీరును బట్టి, నా పరిచర్యలో సహకారుల యొక్క తీరును బట్టి దేవుడు చిన్నబుచ్చునేమో అనేటువంటి విషయం పట్ల నేను ఎల్లప్పుడూ జాగ్రత్త పడుతుంటాను. ఎందుకంటే we are accountable before God. దేవుని ఎదుట మనం జవాబు చెప్పవలసినటువంటి వారంగా ఉన్నాం. సమయాన్ని గూర్చి, వ్యక్తులతో ఉన్న సంబంధాలను గూర్చి, ధనాన్ని గూర్చి, కార్యక్రమాలను గూర్చి, సమస్తమైనటువంటి విషయాలను గూర్చి దేవుని ఎదుట మనం లెక్క అప్పగించేటప్పుడు శ్రేష్ఠులంగా కనబడతామా, తలదించుకునే వారంగా కనబడతామా? పౌలు గారు అంటున్నాడు, మిమ్మల్ని బట్టి నేను తలదించుకునే పరిస్థితి వస్తుందేమో అని భయపడుతున్నాను. మిమ్మల్ని నేను సరిచేయలేకపోయాను అని తలదించుకోవాల్సి వస్తుందేమో. మీరు ఇంకా మారు మనసు పొందకుండానే ఉండిపోయే స్థితిలో నేను మిమ్మల్ని మోటివేట్ చేయలేకపోయానేమో అని తలదించుకోవాల్సి వస్తుందేమో అని నేను భయపడుతున్నాను అన్నాడు. చూడండి, ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉన్న వ్యక్తి విద్యార్థులు బాగా చదవకపోతే తన పై అధికారుల ఎదుట తాను తలదించుకోవాల్సి వస్తుందేమో అనే భయంతో విద్యార్థులను క్రమంగా చదివించడానికి ప్రోత్సహించి అభివృద్ధి చెందటానికి తాపత్రయపడి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అలాగున పౌలు గారు కూడా ప్రభు ఎదుట నేను నిలబడినప్పుడు, ఈ సంఘాన్ని ప్రభు ఎదుట మేము నిలబెట్టినప్పుడు నేను నొచ్చుకోవాల్సి వస్తుందేమో అని భయపడుతున్నాను. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని చెబుతున్నాడు. సంఘాలలో ఈ దినం బోధించాల్సినటువంటి మాట, మీ కోపం రావచ్చేమో, మారు మనసు పొందండి అనే మాట. యేసును అంగీకరించిన వారు సైతం, యేసును అంగీకరించిన వారు సైతం జీవితాలు మార్చుకోకపోతే, మారు మనసులోనికి రాకపోతే వారి జీవితాల్లో ఆశీర్వాదాలు పొందలేరు. వారి జీవితంలో దేవుని యొక్క శాంతి సమాధానాలను అనుభవించలేని దుర్గతిలోనే ఉండిపోతారు, బలహీనతలోనే ఉండిపోతారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, క్రీస్తుని ఎరిగి క్రీస్తును సంపాదించుకుని వెనుకబడిపోయిన స్థితిలో ఉండవద్దని మనవి చేస్తున్నాను.